Welcome to Azad news. తన సొంత వ్యవసాయ భూముల్లో వచ్చి తమపై దౌర్జన్యం చేసి దాడులు చేసి హత్యాయత్నం చేస్తున్నారని, తమకు న్యాయం చేయాలని బాధితురాలు కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని ఆర్డీఓ భుజంగరావుతో పాటు డీఎస్పీ జగన్నాథ్ రెడ్డికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది.
ఈ సందర్భంగా బాధితురాలు తమ గోడును మీడియా ద్వారా ఈ విధంగా వెల్లడించారు. యువతి వై ఉమాదేవి భర్త కృష్ణ కామారెడ్డి జిల్లా మద్నూర్ మండల గ్రామం అవల్గామ. నా తండ్రి మాధవప్ప ఇదే గ్రామంకు చెందినవారు. నాకు హైదరాబాద్ పట్టణం మల్లంపేట వాస్తవులైన కృష్ణకు ఇచ్చి వివాహం చేయడం జరిగింది. వివాహ సమయంలో నా యొక్క తండ్రి ఇదే గ్రామంలో 2 ఎకరాల భూమి 43/ఆ/2లో గిఫ్టుగా ఇచ్చిన నా పేరుపై రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అయితే నా యొక్క భర్త కృష్ణ యొక్క తండ్రి ప్రమోద్కు ఇదే గ్రామంలో 9 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. నాకు మా తండ్రి గారు గిఫ్ట్గా ఇచ్చిన 2 ఎకరాల పొలంకు ఆనుకొని ఉంది. బతుకు తెరువు కోసం భార్యాభర్తలమైన మేము మా తండ్రి యొక్క సొంత గ్రామంలోనే నివాసం ఉంటున్నాము.
కొట్టే శంకర్, కొట్టే పాండురంగ్, కొట్టేవార్ విఠల్, మాల్వాడే సోమనాథ్ వీళ్ళందరూ మా సొంత పొలంలోకి వచ్చి నా మీద అన్యాయంగా దాడి చేస్తున్నారు, అత్యాచారం చేస్తున్నారు, చంపుతామని బెదిరిస్తున్నారు. మా పొలంలోకి నేను వెళ్తే చంపేస్తామని ట్రాక్టర్ వేస్తున్నారు.
కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలోని ఆర్డీఓ కార్యాలయానికి రావడం జరిగింది. బాన్సువాడ పట్టణంలోని ఇప్పుడిప్పుడే ఆర్డీఓ భుజంగరావు సార్ గారితో మాట్లాడడం జరిగింది. మరి అదేవిధంగా మద్నూరు తహసీల్దార్ ముజీబ్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. మరి ఇప్పుడే ఆర్డీఓ గారికి వీరి యొక్క సమస్య చెప్పడం జరిగింది. ఇక్కడ ఉమాదేవి గారు, అదేవిధంగా వారి భర్త కృష్ణ గారు కూడా ఉన్నారు. వారి యొక్క సమస్య ఏంటంటే, ఈ కామారెడ్డి జిల్లా మద్నూరు మండలం అవల్గావ్ గ్రామంలో ఏదైతే ఈ పాటికి ఒక 3 సార్లు మద్నూరు పోలీస్ స్టేషన్ కూడా పిటిషన్లు ఇవ్వడం జరిగిందని వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి ఆర్డీఓ గారికి చెప్తే డిఎస్పీ దగ్గర గారికి వెళ్ళి అక్కడ చెప్పండి అని చెప్పారు. ఒకవేళ డిఎస్పీ గారి దగ్గర కూడా సమస్య కనుక పరిష్కారం కాకపోతే ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళండి అని చెప్పారు. మరి ఈ 2 ఎకరాల పొలం వీరిదే ఉన్నప్పటికీ ఆ 2 ఎకరాల పొలంలో ఏ విధంగా మిగతా వారు వస్తారనేది ప్రధాన ప్రశ్న. మరి అదేవిధంగా ఈ కృష్ణకు సంబంధించిన వీళ్ళ తండ్రికి సంబంధించిన డిఎస్పీ దగ్గరకు వెళ్ళి ఏదైతే ఈ నలుగురు ఈ అమ్మాయి మీద ఈ అమ్మాయి భర్త మీద ఏదైతే దాడులు చేస్తున్నారో వారి మీద ఫిర్యాదు ఇవ్వడానికి వెళ్తున్నాం. మరి ఖచ్చితంగా ఈ మీడియా ద్వారా ఈ ఉమాదేవి కానీ వారి భర్త కృష్ణకు కానీ న్యాయం జరగాలని బాధితులు కోరుతున్నారు.